మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel Times Bhakti. ఒక అత్యంత అద్భుతమైనటువంటి రోజు రాబోతూ ఉన్నది మనకు. బుధవారం రోజు అమృత సిద్ధి యోగము. బుధవారము కానీ శుక్రవారము కానీ అనురాధ నక్షత్రము లేదా పుష్యమి నక్షత్రము ఇలాంటి కొన్ని కొన్ని నక్షత్రాలకు సంబంధించి ఇది ఎంతో సర్వసిద్ధికరమైనటువంటి యోగంగా చెప్పబడేటువంటి రోజు. మరి ఈ యొక్క బుధవారం రోజు శనేశ్వరునికి సంబంధించినటువంటి ఇబ్బందులు కావచ్చు, నర ఘోష, రుణ బాధ ఇలాంటి సంబంధించినటువంటి విషయాలలో ఈ యొక్క బుధవారం రోజు మనం చెప్పేటువంటి యొక్క రెమెడీ చేసుకొని అత్యంత అద్భుతమైనటువంటి ఫలితాన్ని పొందాలి అని చెప్పి కోరుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా బుధవారము మనకు సాయంకాలము ఈ యొక్క అనురాధ నక్షత్రం ప్రారంభం కావడం జరుగుతున్నది. సో బుధవారము అనురాధ నక్షత్రము మనకు ఐదు పదిహేడు వరకు కూడా అనురాధ నక్షత్రము మనకు రావడం జరుగుతున్నది. అనురాధ నక్షత్రము ఐదు పదిహేడు బుధవారం ప్రదోష కాలానికి. అంటే ఇక్కడ సాయంకాలం మీరు ఐదున్నర కల్లా శివాలయంలో మీ దగ్గరలో ఉండేటువంటి శివాలయంలో ఉండేటువంటి ఒక బ్రాహ్మణుణ్ణి ఇంటికి తెచ్చుకొని చక్కగా కూడా ఒక బ్లాక్ కలర్ ఉండేటువంటి ఒక క్లాత్, అందులో ఒక ఐదు దోసిళ్ళంతా నల్ల నువ్వులను పోసి దానిపై ఒక కలశాన్ని పెట్టి, నూతన కలశము రాగి కానీ స్టీల్ కానీ ఏదైనా ఉంచి దానిపైన ఒక కొబ్బరికాయను పెట్టి చుట్టూ కూడా అష్టదిక్పాలకులకు ఎనిమిది తమలపాకులు, ఒక పోక ఖర్జూర పండు, ఒక్కొక్క రూపాయిని ఉంచి అదేవిధంగా ఇది పడమర దిక్కుగా పెట్టాలి. ఈ యొక్క కలశము దక్షిణం వైపుగా యజమాని కూర్చోవాలి, దక్షిణానికి ఆపోజిట్ వైపుగా ఆ యొక్క బ్రాహ్మణుని కూర్చుని పెట్టాలి. సో ఇక్కడ ఈ యొక్క కలశ స్థాపన అయిపోయిన తర్వాత, అష్టదిక్పాలకులకు పూజ అయిపోయిన తర్వాత అదే ఈ యొక్క పడమరం దిశలో ఈశ్వరునికి సంబంధించినటువంటి ఒక లింగాన్ని పెట్టుకొని నమకము చమకముతో అభిషేకం చేసుకొని చక్కగా కూడా పంచామృతాలతో, అదేవిధంగా జమ్మి ఆకులతో, అదేవిధంగా శంకు పుష్పాలు వాటితో కానీ జిల్లేడు పుష్పాలు కావచ్చును, వీటితో విశేషంగా కూడా అభిషేకం చేసుకొని ఈ యొక్క బుధవారము అనురాధ నక్షత్రం ఉన్న రోజు విభూతితో కూడా అత్యంత అద్భుతంగా కూడా ఈశ్వరునికి అభిషేకాది కార్యక్రమాలు చేసుకున్న తర్వాత ఇదే రోజు సాయంకాలము ఇదే రోజు సాయంకాలము ఐదున్నర నుండి సుమారుగా సారీ ఆరున్నర లోపు ఒక నెంబర్ ఫైవ్ దక్షిణ నుండి అంటే ఐదు రూపాయల నుండి ఐదు వందల వరకు, ఐదు వేల వరకైనా లేదా వన్ నాట్ ఫోర్ లేదా వెయ్యి నాలుగు రూపాయలు ఇట్లా ఉండేటువంటి విధంగా దక్షిణ పెట్టి ఆ యొక్క కలశాన్ని బ్రాహ్మణునికి ఇచ్చి ఆ యొక్క బ్రాహ్మణుల చుట్టూ కూడా ఐదు ప్రదక్షిణాలు చేసి సాష్టాంగ నమస్కారం చేసుకోవడం వల్ల రుణపరమైన, రోగపరమైన శత్రుదోష నివారణ, వివాహం కాని వారికి కావచ్చును. అదేవిధంగా శనేశ్వరుని యొక్క దశ అంతర్దశలు నడుస్తూ ఉన్న మీ జాతక చిత్రంలో శనికి సంబంధించినటువంటి అంతర్దశలు కానీ మహాదశలు కానీ భుక్తి కానీ నడిచితే మాత్రము ఇలాంటి సందర్భాలలో కొంతమేర ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు ఎదురయ్యేటువంటి పరిస్థితి ఏదున్నా కూడా, ఎలాంటి ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు ఉన్నా కూడా ఈ విధమైనటువంటి పరిహారం చేసుకోవడం వల్ల అమృత సిద్ధి యోగం బుధవారము అనురాధ నక్షత్రం రావడం ఎంతో విశేషం కనుక ఎలాంటి ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు ఉన్నా కూడా ఈ యొక్క బుధవారం రోజు ప్రదోష కాలంలో మీరు ఐదున్నర నుండి ఆరున్నర లోపు వన్ అవర్ టైంను కేటాయించండి. ఓం నమః శివాయ అనేటువంటి మంత్రాన్నైనా కూడా చదువుకునేటువంటి ప్రయత్నం చేయండి. అమృత సిద్ధి యోగం ఇది. బుధవారం అనురాధ నక్షత్రం కలిసి రావడం ఎంతో విశేషము విశేషము కనుక ఈ యొక్క జమ్మి ఆకులతో పూజించిన అద్భుతమైన ఫలితం ఉంటుంది. శనేశ్వరునికి సంబంధించి భార్య శాపం పెడుతుంది. భార్య ఈ యొక్క ఆ ఋతుక్రమణం అయిపోయిన తర్వాత స్నానాది కార్యక్రమం చేసిన తర్వాత ఈ యొక్క భర్త దగ్గరికి వెళ్ళే సందర్భంలో ఆ యొక్క భర్త అంటే శనేశ్వరుడు విష్ణువు యొక్క ధ్యానంలో ఉండడం వల్ల ఆ యొక్క విష్ణువును పూజించేటువంటి క్రమంలో శనేశ్వరుడు ఆ యొక్క శ్రీకృష్ణునినే జపించేటువంటి సందర్భంలో భార్యను గమనించక సో భార్య శాపం పెడుతుంది. నువ్వు ఎవరైతే నువ్వు ఎవరినైతే చూస్తావో వారు ఆర్థికంగా కానీ ఆరోగ్యంగా కానీ అదేవిధంగా నరదృష్టితో కానీ కొంత ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు ఎదుర్కొనుగాక అని చెప్పి భార్య శాపం పెడుతుంది. సో అలాంటి శాపం విముక్తి కావాలని మళ్ళీ ఎంత వేడుకున్నా కూడా కుదరదు. కనుక అప్పటి నుండి శనేశ్వరుడు తలదించుకునే ఉంటాడు, ఎవరిని కూడా తలెత్తి చూడడు. కనుక ఈ యొక్క శ్రీకృష్ణునికి సంబంధించినటువంటి భాగవతాన్ని చదువుకున్నా దానికి సంబంధించినటువంటిది విన్నా కూడా విశేషమైనటువంటి ఫలితం ఉంటుంది అని చెప్పి ఈ యొక్క వీడియోలు చెప్పడం జరుగుతున్నది. All the best.